హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళేటట్టు చూడండి ఫ్రెండ్స్. నాకు చాలా ఒంట్లో కూడా బాగుంటలేదు, అసలు నడవలేకపోతున్నాను ఇంతకు ముందులాగా. సంవత్సరం బట్టి మేము పోరాడుతున్నాం, ఆరు నెలలు బట్టి ఇదే పని అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు అన్నం పెట్టినా సరే లోకల్ ఉన్నోళ్ళు అంటే లోకల్ ఉన్నోళ్ళకి ధైర్యం ఏంటంటే మమ్మల్ని ఒకరొకరు కాపాడుతారు, వాళ్ళు ఎవరు కాపాడుతారు అని. నేనైతే ఖచ్చితంగా నమ్ముతా భగవంతుడు కాపాడుతాడు పేదోళ్ళని అని చెప్పేసి. ఈ ఈ వీడియో వాళ్ళ దృష్టికి వెళ్తే చాలు, అధినేతలు ఇద్దరి దృష్టికి వెళ్తే చాలు, వాళ్ళని ఎవడు కాపాడుతాడు అనేది వాళ్ళు చూసుకుంటారు, నాకు సంబంధం లేదు. నన్ను మాత్రం వాళ్ళిద్దరూ కాపాడుతారనే నమ్మకం నాకుంది. చాలా కష్ట పరిస్థితిలో ఉన్నాను. అసలు వాళ్ళ దగ్గరే చేరేటట్టు భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకొని ఈ వీడియో అధినేతలు ఇద్దరి దగ్గరికి వెళ్ళేటట్టు కొద్దిగా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. నెటిజన్లే నన్ను కాపాడాలి. ఎక్కడెక్కడో ఉండి దుబాయ్లో ఒక వీడియోలు పెడితే మీరు మీరందరూ ఆశీర్వదిస్తేనే దుబాయ్లో మన వాళ్ళు కష్టాలు ఉన్నా సరే వాళ్ళు బయటకు వచ్చేది మీ అందరి ద్వారాగానే. నన్ను కూడా మీరందరూ కాపాడుతారనే నమ్మకంతోనే నేను ఇలాగ రోడ్డు మీదకి వచ్చాను. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి.